ఓం శ్రీమాత్రే నమః. జూన్ 17వ తారీఖు సోమవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి, నక్షత్రం చిత్తా నక్షత్రం. ఇక ఈరోజు 12 రాసుల వారు ఈరోజు ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారు ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. పరిస్థితులు అనుకూలిస్తాయి. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. సమస్యలు తీరి ఊరట చెందుతారు. విలువైన వస్తువు కొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యుల్లో శుభకార్యాలు నెలకొంటాయి. వాణిజ్య వ్యాపార రంగంలో ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి, చిత్ర పరిశ్రమల వారికి వైద్య సేవలకు తగిన ప్రతిఫలం ఉంటుంది. విద్యార్థులు అనుకున్న విద్యా అవకాశాలు దక్కుతాయి. ఇక మహిళలకు భూ వాహనయోగాలు అనుకూలంగా ఉంటాయి. వీళ్ళకి కలిసి వచ్చే రంగు పసుపు, ఆకుపచ్చ. ప్రతికూల రంగు గులాబీ. ఈ మేషరాశి వారికి ఇంకా మంచి ఫలితాన్ని పొందడానికి పంచముఖ ఆంజనేయ దండకం పఠించడం చాలా శ్రేష్టకరం. వృషభ రాశి. వృషభ రాశి వారికి కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఉద్యోగావకాశాలు దక్కుతాయి. ప్రతిభావంతులుగా గుర్తింపు పొందుతారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పాత మిత్రులను కలుసుకొని కష్టసుఖాలను పంచుకుంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. కాంట్రాక్టులు చేతికి దక్కించుకుంటారు. ఉద్యోగ వ్యాపార రంగాలకి లాభసాటిగా ఉంటాయి. క్రీడాకారులకు మరింత నైపుణ్యం, మరింత ఉత్సాహం కలుగుతుంది. విద్యార్థులు మంచి ఫలితాలను ఇస్తారు. మహిళలకు, సోదరులకు మంచి ధనలాభం ఉంటుంది. అనుకూల రంగు నలుపు, నేరేడు. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు ఇంకా బాగా అనుకూల పరిస్థితులు పొందడానికి సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం చాలా శ్రేష్టకరం. మిథున రాశి. మిథున రాశి వారికి పనులు నత్తనడకగా సాగుతాయి. మిత్రులతో విభేదాలు ఏర్పడతాయి. ఆలోచనలు నిలకడగా ఉండవు. ఆదాయం కొంత నిరాశను కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిడులు తప్పవు. ఆధ్యాత్మిక రంగాల్లో పాల్గొంటారు. వాణిజ్య వ్యాపారాలు కాస్త నిరాశను కలిగిస్తాయి. విద్యార్థులకు శ్రమ తగ్గ ఫలితం కష్టమే. మహిళలకు కుటుంబ సభ్యుల నుంచి మంచి విమర్శలు. అనుకూల రంగు గోధుమ, తెలుపు. ప్రతికూల రంగు పసుపు. వీళ్ళు ఇంకా బాగా స్థిరపడడానికి కనకధార స్తోత్రం పఠించడం మంచిదండి. కర్కాటక రాశివారు పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఇంటా బయట ఒత్తిళ్లు మరింత పెరుగుతాయి. తొందరపాటు మాటలు వద్దు. ఉద్యోగాల్లో విధులు ప్రతిబంధకాలు ఎదుర్కొంటారు. చిత్ర పరిశ్రమ వారు, రాజకీయ పరిశ్రమ వారు విదేశీ పర్యటనలు వాయిదా అవుతాయి. విద్యార్థులకు కొన్ని అవకాశాలు చేజార్చుకుంటారు. మహిళలకు ఆరోగ్య సమస్యలు. అనుకూల రంగు పసుపు, గులాబీ. ప్రతికూల రంగు నేరేడు. వీరికి ఇంకా బాగుండడానికి అంగారక స్తోత్రం పఠించవలెను.
సింహరాశి వారికి బంధువులతో భూ వివాదాలు నెలకొంటాయి. సోదరులతో అకారణంగా విరోధాలు. ఉద్యోగులకు స్థాన మార్పులు ఉండవచ్చు. క్రీడాకారులకు సాంకేతిక నిపుణులపై ఒత్తిడి. విద్యార్థులకు అవకాశాలు చేజారుతాయి. వీరికి ఆకస్మిక ప్రయాణాలు, ఒప్పందాల్లో ఆటంకాలు, ఆరోగ్యాల్లో మందగిస్తుంది, ఆరోగ్య సమస్యలు. మహిళలకు కుటుంబంలో చికాకులు. వీరికి అనుకూల రంగు తెలుపు, కాఫీ, ప్రతికూల రంగు గోధుమ. వీరికి ఇంకా బాగుండడానికి గణేశాష్టకం పఠించటం చాలా శ్రేష్టకరం. కన్యారాశి. ఆలోచనలు కార్యరూపంలో దాలుస్తాయి. పలుకుబడి పెరుగుతుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కలహాలు తీరుతాయి. పట్టుదలతో ముందుకు సాగుతారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి చేకూరుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. విద్యార్థులు ఉత్సాహంగా ఉంటారు. మహిళలకు శుభవార్తలు అందుతాయి. వీరికి అనుకూల రంగు కాఫీ, బంగారం, ప్రతికూల రంగు నీలం. వీరికి ఇంకా బాగుండడానికి నృసింహ సూత్రం పఠించడం ఉత్తమం. తులారాశి. తులారాశి వారి ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఆకస్మిక ప్రయాణాలు, మానసిక అశాంతి, గృహ నిర్మాణ యత్నాలు వాయిదా పడతాయి. ఉద్యోగులకు అదనపు పనిభారం. విద్యార్థులకు అవకాశం చేజార్చుకుంటారు. మహిళలకు కుటుంబ సభ్యులతో వివాదాలు. అనుకూల రంగు గులాబీ, గోధుమ, ప్రతికూల రంగు తెలుపు. వీరికి ఇంకా బాగుండడానికి నవగ్రహ స్తోత్రాలు పఠించవలెను. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు మిత్రులను కలుసుకుని ఉత్సాహంగా గడుపుతారు. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. వాహనాలు, స్థలాలు, ఆభరణాలు కొంటారు. స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడతారు. వివాహ యత్నాలు ఫలిస్తాయి. సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. ఉద్యోగాల్లో ఉన్నత స్థితి దక్కుతుంది. విద్యార్థులకు అవకాశాలు దగ్గరికి వస్తాయి. మహిళలకు కుటుంబ సభ్యుల నుంచి సహాయం అందుకుంటారు. వీరికి అనుకూల రంగు పసుపు, కాఫీ, ప్రతికూల రంగు బంగారం. వీరు ఆంజనేయ దండకం పఠించవలెను. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి కుటుంబ సభ్యులతో విభేదాలు నెలకొంటారు. పనుల్లో ప్రతిబంధకాలు ఇబ్బంది పడతారు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. వివాదాలకు దూరంగా మెలగండి. ఆరోగ్య సమస్యలు చిరాకు పరుస్తాయి. వాహన విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి మందకోడిగా సాగుతుంది. ఉద్యోగాల్లో అదనపు పనిభారం. విద్యార్థులకు అంచనాలు తప్పి నిరాశ కలుగుతారు. మహిళలకు అనారోగ్యం. వీరికి అనుకూల రంగు నీలం, ఆకుపచ్చ, ప్రతికూల రంగు పసుపు. వీరు ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల చాలా శ్రేష్టకరం. మకరం. మకర రాశి కోసం తెలుసుకుందాం. ఆదాయం కొంత సంతృప్తికరంగా ఉంటుంది. కొత్త వ్యవహారాల్లో ఇతరుల కంటే మీ మీద పైచేయిగా ఉంటుంది. కొన్ని సమస్యల్లో ఓర్పుగా పరిష్కరించుకుంటారు. దేవాలయాలు సందర్శిస్తారు. వాహనాలు, ఆభరణాలు సమకూర్చుకుంటారు. గతంలో సంఘటనలు గుర్తుకు వస్తాయి. వ్యతిరేకంగా ఉన్నవి అనుకూలంగా మారుతాయి. వ్యవహారాల్లో అంచనాలు నిజమవుతాయి. ఉద్యోగాల్లో గందరగోళం తొలగుతుంది.
విద్యార్థులకు సాంకేతిక అవకాశాలు. మహిళలకు విదేశీ పర్యటనలు ఉంటాయి. వీరికి అనుకూల రంగు ఆకుపచ్చ, బంగారం. ప్రతికూల రంగు నేరేడు. వీరు కాలభైరాష్టకం పఠించడం వల్ల చాలా శ్రేష్టకరం.
కుంభరాశి వారికి పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. సేవా కార్యక్రమాలపై ఆసక్తి ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. రాబడి సంతృప్తికరంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపార రంగాల్లో నూతన పెట్టుబడులు పెడతారు. ఉద్యోగాల్లో ఊహించని ఇంక్రిమెంట్లు లభిస్తాయి. విద్యార్థులకు ఉత్సాహవంతమైన కాలం. మహిళలకు కుటుంబాల్లో చికాకులు తొలగుతాయి. వీరికి అనుకూల రంగు నలుపు, లేత ఎరుపు. ప్రతికూల రంగు కాఫీ. వీరు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల చాలా శ్రేష్టకరంగా ఉంటుంది. మీనరాశి వారికి పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. విచిత్రమైన సంఘటనలు, ఆస్తి వివాదాలు చికాకు పరుస్తాయి. కష్టానికి తగ్గ ప్రతిఫలం కనిపించదు. ఆరోగ్య సమస్యలు ఇబ్బందిగా మారవచ్చు. దేవాలయాలు సందర్శిస్తారు. ఉద్యోగాల్లో చికాకులు. విద్యార్థులకు శ్రమకు తగ్గిన ఫలితం అంతగా ఉండదు. మహిళలకు మానసిక ఆందోళన. వీరికి అనుకూల రంగు కాఫీ, తెలుపు. ప్రతికూల రంగు గోధుమ. వీరు దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం వల్ల చాలా శ్రేష్టంగా ఉంటుంది.
ఓం సర్వేజన సుఖినో భవంతు. ఇవి ఈరోజు రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.